సో మీరు 1, 10, 19, 28 తేదీల్లో పుట్టారా? సో మీరు మొబైల్ నంబర్ కానీ వెహికల్ నంబర్ కానీ ఈ నంబర్స్ ఉంటే, so first will talk about mobile number. So mobile నంబర్లో 28 నంబర్ లేకుండా చూసుకోండి. 28 wheel of fortune, up down. Best number for one series is 37, 46, 55. 64 number కూడా వన్నే కానీ అది దురదృష్టం. ఒక మనిషిని బోళ్ళ పనుకోపెట్టి పీక నుంచి నడుము వరకు కత్తులు దొప్పితే ఎలాంటి సఫరింగ్లో ఉంటారో that is 64. So 1 సిరీస్లో పుట్టిన వాళ్ళు 2 series number, 6 series number, 8 series numbers వాడితే అపజయాలు అండ్ కమ్యూనికేషన్స్లో మిస్అండర్స్టాండింగ్స్ అండ్ కొట్లాట్లు ఉంటాయి. వెహికల్ నంబర్ కూడా మొత్తం కూడితే లాస్ట్ 4 నంబర్లు కూడేది వెహికల్ నంబర్ కాదు. హరికృష్ణ గారు చనిపోయిన వెహికల్ నంబర్, జానకిరామ్ చనిపోయిన వెహికల్ నంబర్ 2323 మొత్తం కూడితే 1. బట్ మొత్తం వెహికల్ నంబర్ కూడితే 36. 3 దేవతలు, 6 రాక్షసులు, 3 6 అంటే ధ్వంసం. ఏపీ అంటే AP09, Telangana అంటే T009. అన్ని లెటర్స్ నంబర్స్ కౌంటే. అన్నీ కూడితే 6 వచ్చినా 8 వచ్చినా వెహికల్ నంబర్లో యాక్సిడెంట్స్ అయ్యే ప్రమాదం చాలా చాలా ఎక్కువ. నా అపాయింట్మెంట్ కావాలి అనుకునే వాళ్ళు మాత్రమే ఇది ఫాలో అవ్వండి. ఇది అందరికీ కాదు. కొంతమంది పేరు ఎలా ఉందో తెలుసుకున్నా బాగాలేకపోయినా అపాయింట్మెంట్ తీసుకోరు. సో వాళ్ళు ఇది ట్రై చేయకండి. ఎందుకంటే పేరుని ఓపెన్ చేసి కరెక్షన్స్ చేసుకోలేకపోతే దోషాలు ఎప్పుడో తగాల్సి తొందరగా తగులుతాయి. సో ఎవరైతే నా అపాయింట్మెంట్ కావాలి వాళ్ళ full name, calling name, date of birth పంపిస్తే కరెక్షన్ అవసరం ఉందా లేదా ఒక వాయిస్ ఇస్తాను. మీ పేరు బాగుంటే మీకు కరెక్షన్ అవసరం లేదు. బాగలేని వాళ్ళకి ఏ నంబర్ బాగాలేదో వాయిస్ ఇస్తాను, వాళ్ళు అపాయింట్మెంట్ బుక్ చేసుకుంటే చాలు. సో మీ full name, calling name, date of birth నేను ఇచ్చే నంబర్స్ రాసుకోండి. 9951197198, 9951197198. Second number 9121685513, 9121685513. So మీకు 24 అవర్స్లో రిప్లై ఇస్తాను. బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. మీ పేరులో ఒక అక్షరం మార్పు మీకు 100% ఇస్తుంది గెలుపు. God bless you.